అరే ఎందుకు భయపడుతున్నావురా? భయపడద్దు నాని. ఫస్ట్లో మనం ఇటు నుంచి అలా వచ్చినప్పుడు చిన్నగా ఉండే హనుమంతుడు, ఇప్పుడు చూడు పెద్దగా ఉన్నది హనుమంతుడు. ఎదురు మనం సెకండ్ టైం వచ్చినప్పుడేమో క్లాత్ కప్పుండే, కనబడుతుంది కదా. ఇదే ఇదే కొండ. మనకు దాన్ని ఏంటిది కట్ట, ఆ కట్ట రోజు ఇక్కడ నుంచి రోజు దాకా ఉంటుంది. చాలా. అమ్మయ్య, ఎటు చేసి ఎండ పొడ నడి నెత్తి మీదకి రాకముందుకే ఆఫీసులోనైతే పని అయిపోయింది. ఇక పని అయిపోయిందంటే ఏం చేయాలి, ఇక రిటర్న్ కొట్టేసేయాలి కదా హైదరాబాద్కు. ఏ గట్లొత్తామా నువ్వు, ఎప్పుడు వరంగల్కి వచ్చినా అమ్మని చూడకుండా పోతామా? గందుకోసమనే అటు ముందుగాల ఎంజిఎం దగ్గర నుంచి కాకుండా మనకి ఇప్పుడు వేరే రూట్ అయితే వచ్చేసింది. ఈ రూట్ దగ్గర నుంచి అలా అమ్మవారి దగ్గర పోయినాము. ఇక ముందుగాల ముందుగానే ఇక్కడ మనకు నల్లాలు ఉంటాయి కదా, జర్రంతా కాళ్ళు కడుక్కున్నాము. అగో గట్లకెళ్ళి గట్లకెళ్ళి మా పిల్లగాళ్ళు పోతున్నారు, కానత్తందా ఏం లేదు, ఆవులు కనబడ్డాయి కదా, వాటికి ఏమైనా ఫుడ్ పెడదాం డాడీ అని అంటే ఇక నా కవర్లో మంచిగా మనకు మనిషికి ఒక అరటిపండు ఉండుతూనే తీసుకుపోయినా వాళ్ళకి ఇయ్యగానే మంచిగా లైన్లకి వెళ్ళి లైన్లకి వెళ్ళి వేళ్ళు ఆవులకు మనిషికి ఒక అరటిపండు అయితే పెట్టేసిండ్రు.
వాళ్ళు దింపేటోళ్ళకి పేషెన్స్ ఉండాలి.
అరే ఎందుకు భయపడుతున్నావురా? భయపడద్దు నాని. ఇక గప్పుడు గప్పుడు ఎప్పుడో పోయినాం లాస్ట్ టైం, అసలు గుర్తుకే లేదు. కానీ అప్పటికి ఇప్పటికి మాత్రము మస్తు చేంజ్ అయింది. ఇలా చూసిండ్రు కదా, గీ దీపాలు పెట్టుకునేది గింతకు ముందుకు ఇక లోపల సైడ్నే ఉండే, అదే ధ్వజస్తంభం కింద మంచిగా సెటప్ చేసి ఉండేది. కానీ ఇక లోపల భక్తులు ఎక్కువైతున్నట్టున్నది. ఇక ఏమన్నా ప్రమాదం గిట్ల అయితే కదా కొంగులు సునీళ్ళు తగిలి, అందుకోసమైనా టోటల్గా కొబ్బరికాయలు కొట్టే దగ్గరనే పెట్టేసిళ్ళు. కానీ మంచిగా ఉన్నది, ఎండ తాకుతుంటే మంచిగా బయట ఇబ్బంది లేకుండా, లోపలనేమో ఊరికే రౌండ్లు వేసేటోళ్ళతోని అటు ఇటు చూసే భక్తులతోని అంత మస్తు ఇబ్బంది అనిపించేది. కానీ ఇప్పుడైతే మంచిగా హాయిగా ఎవరు తక్కిన వాళ్ళు మంచిగా అటు మొక్కేటోళ్ళు మొక్కుడు, ఇటు దీపాలు దీపాలే. గిడ చిత్రం గమనించిల్లాను, గిడ హనుమంతుడు ఏ కలర్లో ఉన్నదో చూడులే, పైన ఉన్నది సీతారాములు, కింద గంధం కలర్లో ఉన్నది ఆంజనేయుడు. అవో ఎక్కడైనా మనకు ఆరెంజ్ కలర్లో ఉంటాయి కానీ ఇక్కడ.